Traditional Telugu వ్లాగ్స్కి స్వాగతం అండి. ఇప్పుడు ఈ వీడియోలో మనము గాలిపటాలు కొనుక్కున్న తర్వాత దానికి దారం అనేది ఎలా కట్టుకోవాలని చూపిస్తున్నాము. మీరు చూస్తున్నారు కదా, మీకు ఆపోజిట్లో ఒకటి హోలు, ఇలాగే దానికి ఆపోజిట్లో ఇంకొక హోలు వీడియోలో చూపించిన విధంగా మీరైతే నీడిల్ ద్వారా మీరు సూది ద్వారా గుచ్చుకుని ఇప్పుడు ఇందులో దారం అయితే ఎక్కించాలండి. మరీ ఎక్కువ హోల్ అయితే పెట్టొద్దు, మనకి దారం ఎక్కే వరకు ఎంతైతే ఎక్కుతుందో అంత హోల్ మటుకు పెట్టుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఒక హోల్లో నుంచి దారం తీసి మళ్ళీ దానికి ఆపోజిట్లో ఇంకొక హోల్ కూడా పెట్టాము కదా, చూడండి వీడియోలో చూపిస్తున్నాము. ఈ విధంగా తీసుకుని లాగాలి. ఇక్కడ ముడి వేస్తున్నాము. ఇక్కడ ముడైతే వేసిన తర్వాత చూస్తున్నారు కదండి, ఇది ముందు తిప్పుకొని ఇక్కడైతే మనం ఇప్పుడు కొలుచుకుంటాము ఒక జాన. ఇక్కడ మళ్ళీ మీరు గుచ్చుకోవాలండి. సూది ద్వారా ఒక హోల్ అయితే పెట్టుకోవాలి. అటు సైడు ఇటు సైడు రెండు సైడ్స్ కూడా మీరు సూదితో హోల్ పెట్టిన తర్వాత ఇప్పుడు ఈ థ్రెడ్ ఉంది కదండి, వెనకాల థ్రెడ్ని చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా ఒక ట్రయాంగిల్ వచ్చేలాగా ఎంతవరకు వస్తుందో ఈ విధంగా మీరు గుచ్చుకుని లోపల నుంచి బయటికి తీయాలి. చూస్తున్నారు కదండి, ఒక ట్రయాంగిల్ షేప్లో వరకు వచ్చేలా తీసి మనం మళ్ళీ ఇక్కడ ముడైతే వేస్తున్నాము. ఇప్పుడు ఇది ముడి వేసిన తర్వాత ఎక్స్ట్రా కూడా కట్ చేసేయచ్చు. బాగా గట్టిగా వేయకుండా అది మనకి చాలా డెలికేట్గా ఉంటాయి కదా, చిరుగుతాయి మనకి గాలిపటాలు అనేవి. ఇప్పుడు ఇది ఉంది కదండి, ట్రయాంగిల్ని హాఫ్ అటు ఈక్వల్గా చూడండి వీడియోలో చూపిస్తున్నాము, మధ్యలోకి పెట్టుకుని అటు ఇటు రెండు ఈక్వల్గా ఉండాలి. చూడండి, అటు ఇటు ఈక్వల్గా ఉండే దగ్గర మీరు ఇక్కడ ముడైతే వేయాలి. ఇది ముడి వేసిన తర్వాత ఈ దీనికి ముడి వేసిన దానికి హ్యాంగింగ్ కింద వస్తుంది కదండి, దానికి మనం థ్రెడ్ కట్టుకుని గాలిపటాల కింద ఎగరేస్తాము. దానికి మనం థ్రెడ్ కింద కట్టుకుని గాలిపటాల కింద ఎగరేస్తాము.
ఇప్పుడు మనం ఏదైతే ముడి వేసామో హ్యాంగింగ్ కింద దానికి మీరు థ్రెడ్ కట్టుకుని గాలిపటాల కింద ఎగరేసుకోవచ్చు.